సో ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త, కీలక జీవో విడుదల. ఇప్పుడే మనకి జీవో అయితే విడుదల చేయడం జరిగింది. సో బంపర్ ఆఫర్ అయితే ఇచ్చారన్నమాట. ఈ జీవో ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఇటీవల దేశంలో సార్వత్రిక ఎన్నికలు విజయవంతంగా ముగిశాయి. ఏడు దశల్లో లోక్సభ ఎన్నికలు, నాలుగు రాష్ట్రాలకు అసెంబ్లీ ఎన్నికలు సజావుగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో సార్వత్రిక ఎన్నికల్లో విధులు నిర్వహించిన అధికారులు, సిబ్బందికి కేంద్ర ఎన్నికల సంఘం ఒక నెల గౌరవ వేతనం ప్రకటించింది. ఒక నెల గరిష్ట వేతనానికి సమానంగా గౌరవ వేతనం చెల్లించాలని నిర్ణయించింది. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం అధికారి కార్యాలయం నుంచి ఉత్తర్వులు రాగా ఏపీ ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లాల కలెక్టర్లకు ఆ మేరకు ఆదేశాలు కూడా ఇచ్చారు. సో రకంగా ఒక నెల జీతం అంటే దాదాపు మనం చూసుకుంటే ఎవరెవరికి ఎంతెంత జీతం వస్తుందో, ఎవరైతే పాల్గొన్న వారందరికీ అంత జీతం అయితే బోనస్గా అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అఫీషియల్ జీవో ఇది, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.